హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాధల్లో దుఃఖంలో ఉన్నామండి, మామూలు విషయం కాదు. మా తమ్ముడు చాలా ఉందండి. తమ్ముడు గురించి చెప్పాలంటే బాగుండా నా తమ్ముడేనండి. జ్వరం వచ్చింది, ప్లేట్లెట్స్ తగ్గిపోయింది, ఇన్ఫెక్షన్ ఉందన్నారు. ఆ రోజు అందరం వచ్చామండి. వేరే సాటక ఫంక్షన్కి వెళ్ళామండి. అందరం కూడా జ్వరంతోనే తమ్ముడు అందరం వెళ్ళామండి. అక్కోళ్ళ అబ్బాయి సంబంధం గురించి వెళ్ళామండి. సంతోషంగా ఉన్నామండి. అందరం వచ్చాము. ఇంటికి వచ్చాక అందరికీ వంట చేపి అదిగోండి తమ్ముడు వాళ్ళ పిల్ల దండం పెట్టుకుంటుంది అక్కడ. తమ్ముడు బాగాలేదు. అది ఆశ్రమం హాస్పిటల్ అండి, చాలా పెద్ద హాస్పిటల్ అండి. చాలా బాగా చూస్తారండి వైద్యం అక్కడ. ఫస్ట్ ఐసు హాస్పిటల్ తీసుకెళ్ళామండి. అక్కడ కాక మళ్ళీ ఇక్కడ ఆశ్రమం తీసుకొచ్చామండి. తమ్ముడు చాలా బాధాకరం విషయం అండి. తమ్ముడు మీరు అందరూ ఓదార్పు. బాబు కూడా చనిపోయాడండి. నా తమ్ముడు భార్యకి, పిల్లకి, తల్లిదండ్రులు ముసలోళ్ళండి. వాళ్ళకి ధైర్యం సహనం అది దేవుడికి ప్రార్థించండి అందరూ. ఆ ఇల్లు మళ్ళీ కోలుకోవాలి. అందరూ చాలా బాగా ఉండాలండి. మీరు ప్రతి ఒక్కళ్ళు మన సబ్స్క్రైబ్ చూసిన వాళ్ళు, చూడని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఇంటి గురించి ప్రేయర్ చేయండి.
హాయ్ అండి. మా మమ్మీకి దుఃఖంలో ఉన్నారు, ఆవిడ మాట్లాడలేకపోతున్నారు, అందుకే నేను చెప్తున్నాను. అక్కడ వెళ్తున్నారు కదండి, తనే తన భార్య, తన పాప అండి. ఇప్పుడు వాళ్ళిద్దరే ఉన్నారండి. వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉంటారండి. వాళ్ళ కోసం ప్రేయర్ చేయండి అందరూ. ఫస్ట్ బాబు 3 ఇయర్స్ బ్యాక్ చనిపోయారండి. ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ 12 డేస్ ఉండి చనిపోయారండి. మొన్ననే అయిందండి. ఇది 5వ రోజు అండి. ఇంకా కొన్ని రోజులు అన్నీ చేస్తున్నారండి. వాళ్ళ మమ్మీ డాడీ చాలా ముసలోళ్ళండి. మా మామ తాత చాలా బాధపడుతున్నారండి, చాలా ఏడుస్తున్నారు. వాళ్ళందరి కోసం మీరు ప్రేయర్ చేయండి. అక్క కోసం ప్రేయర్ చేయండి. అక్క మా మావయ్య తను చనిపోయారు. అక్క పాప ఉంటారండి. పాప కూడా కొంచెం ధైర్యంగా ఉంటుందండి. వాళ్ళ మమ్మీకి ధైర్యం చెప్తూ తను ధైర్యంగా ఉంటుందండి. పాప బాగా ధైర్యంగా ఉంటుందండి. పాప ఏడుస్తుందండి, అయినా కానీ వాళ్ళ మమ్మీకి తెలియకుండా అండి. తను ఈరోజు స్కూల్కి వెళ్ళిందండి. తన గురించి మీరందరూ ప్రేయర్ చేసి వాళ్ళందరూ బాగా ఉండాలని చూడండి. అంతే. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హాయ్ అండి. చూసారు కదా, మా అక్క అండి తను. ఫస్ట్ ఆమెమో ఇప్పుడు చనిపోయిన వాళ్ళ భార్య అండి, భోజనం చేస్తుంది. ఈవిడేమో మా అక్క అండి, చిన్న అక్క అండి. చూసారు కదా, భోజనం తీసుకొచ్చిందండి. అక్క తింటుంది. అప్పుడు ఏం అవ్వలేదండి, అప్పుడు ఐసీయూలో ఉన్నారు. ఇప్పుడు ఐసీయూలో ఉంటే చూడండి, అప్పుడు అలా ఉన్నారు జనరల్ వార్డ్కి షిఫ్ట్ చేసినప్పుడు. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారు. అసలు మా మావయ్య చాలా మంచివారండి, అందరికీ హెల్ప్ చేస్తారండి. 4 ఊర్ల వాళ్ళు వచ్చారండి. చాలామంది బాగా ఊరేగించారండి. ఎవరికి అలా చేయరు. అసలు తనకి జగన్ అంటే ఇష్టం అండి, అలాగే అంబేద్కర్ అంటే ఇష్టం అండి. ఆయన పాటలు పెట్టి బాగా ఊరేగించి తీసుకెళ్లారండి.
అసలు చాలామంది వచ్చారండి, 4-5 ఊర్ల నుంచి వచ్చారండి. మాకే షాక్ వేసింది, షాక్లో ఉన్నామండి. ఇంకా అంతమంది వచ్చి తీసుకెళ్ళారంటే అసలు ఎంత మంచిగా ఉంటే అంతమంది వచ్చి తీసుకెళ్తారండి. చాలామంది వచ్చారండి. మీరందరూ ఆయన ఆత్మ శాంతించాలని ప్రార్థన చేయండి. తన పిల్ల, తన భార్య సంతోషంగా ఇకపైన ఆయన గుర్తు చేసుకుంటూ సంతోషంగా ఉండాలని ప్రార్థించండి. హాయ్ అండి, చూశారు కదా మా మావయ్య భోజనం చేస్తున్నాడు మా అక్కని తినిపించమని. మా చివరి క్షణాల్లో మాతో మధురంగా ఉన్నాడండి. 2 రోజులు హ్యాపీగా ఉన్నాడండి, చాలా సంతోషంగా ఉన్నాడు. అక్కడ జనరల్ వార్డులోనే ఉన్నాడు. ఇద్దరు ఎదురుగా చనిపోవడం వల్ల ఆయన భయం పెట్టుకొని వెంటిలేటర్ మీదకి వెళ్ళి మరీ చనిపోయాడండి. చాలా హ్యాపీగా ఉన్నాడు. 2 రోజులు మాకు హ్యాపీనెస్ ఇచ్చాడండి. అవే మేము గుర్తుంచుకుంటామండి మేము బ్రతికినంత కాలము. చాలా హ్యాపీగా ఉన్నాడు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.